So thank you మిమ్మల్ని అంతా కలవడం. మీరంతా కూడా లైఫ్లో చాలా సక్సెస్నే చూసుంటారు, వీళ్ళంతా వెల్ మెచ్యూర్. మీరంతా ఇదేమి పెద్ద ట్రైనింగ్ ప్రోగ్రామ్ అదేం కాదు. మనకున్న ఐడియాని మొబైల్ ఎలా మనం రిఫ్రెష్ చేస్తామో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా జస్ట్ రిఫ్రెష్మెంట్ అనమాట. కొన్ని పాయింట్స్ కొత్త కొన్ని యాడ్ అవుతాయి. ఫస్ట్ వన్ అవర్ మోటివేషన్ చెప్పుకున్నాం, అసలు లైఫ్ అంటే ఏంటి, లైఫ్లో మనం ఎలా ఉండాలని. ఆ నెక్స్ట్ త్రీ అవర్స్ ఓన్లీ సేల్సే. సేల్స్లో కస్టమర్ని ఎలా పట్టుకోవాలి, సేల్స్ ఎలా డెవలప్ అయ్యాయి, సేల్స్ ఎట్లా మీట్ అవ్వాలి, కస్టమర్తో ఏం మాట్లాడాలి అది మాట్లాడుకున్నాం. లాస్ట్లో క్వశ్చన్ ఆన్సర్ చేసుకున్నాం. ఫస్ట్ ఫీడ్బ్యాక్ సెషన్ ఉంటుంది, మీరు ఏం నేర్చుకున్నారని. ఐదు రకాల పార్టిసిపెంట్స్ ఉంటారు ఎక్కడైనా. ఎన్ని రకాలు? ఐదు రకాలు. ఫస్ట్ పార్టిసిపెంట్ ఏమంటే, ఈ క్లాసులన్నీ వేస్ట్, ఇవన్నీ చాలా వినేశాను, నాకు అన్నీ తెలుసు అంటాడు. ఏమంటాడు? ఇవి అవసరం వేస్ట్ అని. రెండో వాడు గజనీ టైపు, అన్నీ వింటాడు, సాయంత్రం ఐదు దాటంగానే వాడు మర్చిపోతాడు, ఏం విన్నాడు వాడికి తెలియదు, వాడి పేరు చూసుకుంటూ వెళ్తాడు ఇంటికి. మూడో వాడు అపరిచితుడు. మూడో వాడు పార్టిసిపెంట్. వాడు ఏం విన్నాడో ఏం అర్థం చేసుకున్నాడో వాడికి అర్థం కాదు, వాడు అర్థమైనట్టు వేరే వాళ్ళు కూడా చెప్పలేడు. నాలుగో వాడు ఇవన్నీ చాలా విన్నాను, ఇవన్నీ వేస్ట్, ఆచరించలేము, ఏదో వాళ్ళు పిలిచారు పాపం చేస్తారన్న కిరణ్ గారు, అశోక్ గారు, సత్యనారాయణ గారు పిలిచారు కాబట్టి వెళ్ళాము, అది ఏమంత ఉపయోగం లేదంటారు. ఐదో వాడు మాత్రం అలా కాదు, హార్ట్ తీసుకుంటాడు. ఏం తీసుకుంటాడు? ఈయన చెప్పిన దాంట్లో ఏదో విషయం ఉంది, దీన్ని ఆచరిస్తే నేను లైఫ్లో పైకి వస్తానని చెప్పి తీసుకొని వంద ఎకరాలు అమ్ముతాడు, ఒక వంద కోట్లు సంపాదిస్తాడు. మళ్ళీ ఇక్కడ అంతా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, అతని కింద పోయి చేస్తారు మళ్ళీ ఏజెంట్లుగా. రెండు వేల ఇరవై మూడులోనే ఏజెంటే, రెండు వేల నలభై మూడులోనే ముప్పై ఏళ్ళకి పనిచేస్తుంటాడు, ఒక ఎకరం ఉండేడు. ప్రతి కంపెనీలో గొప్ప చెప్తా ఉంటాడు, ముప్పై ఏళ్ళు ఇండస్ట్రీ, ముప్పై ఏళ్ళు, మీరు ముప్పై ఏళ్ళు పనిచేస్తారా వన్ ఇయర్ పనిచేస్తారని కాదు, ఎంతమందికి కస్టమర్లకు మీరు సేల్ చేయగలిగారు, ఎంత డబ్బులు సంపాదించుకున్నారో ఇంపార్టెంట్. అది కాకుండా గొప్ప గొప్ప ఎవరికి కావాలి? గొప్పలు ఫుడ్ పెడతాయా? ఫుడ్ పెట్టరు, అమ్మాలి. అమ్మ అమ్మకాలు లైఫ్లో రెండు గొప్పవి. లైఫ్లో మనందరూ బాగా సక్సెస్ కావాలనుకుంటే చేతులు ఎత్తండి పైకి. బాగా డబ్బులు సంపాదించాలని చెప్పండి. ఈ కొంతమంది డబ్బులు వద్దా? అరే కాదంటే సిగ్గుపడుతున్నారు. ఆఫ్రికాలో సింహం లేస్తుంది, జింక లేస్తుంది. సింహం దేనికోసం పరిగెడుతుంది? జింక కోసం పరిగెడుతుంది. జింక దేనికోసం పరిగెడుతుంది? ప్రాణాలు. అట్లా మనం ఉదయం లేస్తే కస్టమర్ని పట్టుకున్నట్టే ఉండాలి. నేను ఆదివారం పని చేయను, మంగళవారం పడుకుంటాను కుదరదు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒక కస్టమర్ని మనము కనిపెట్టగలగాలి, ఏ ద్వారా అయినా సరే, ఫ్రెండ్స్ ద్వారానో బంధువుల ద్వారానో అన్ని ద్వారానో. ఫ్రాక్స్ అంటే ఏంటి? ఫ్రాక్స్ అంటే ఫ్రాక్ అంతేనా? ఇంకేం లేదా లాంగ్వేజ్ మీకు ఇంకా ఒక్కటే తెలుసా? రాక్స్ అంటే ఫస్ట్ ఎఫ్ అంటే ఫ్రెండ్స్, రాక్స్లో ఫస్ట్ ఎఫ్ అంటే ఆర్ అంటే రిలేటివ్స్, ఓ అంటే ఆర్గనైజేషన్స్, ఓ అంటే ఆర్గనైజేషన్స్. అట్లా ఒక అబ్జర్వేషన్ ఉంది దానికి, అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నిజం చెప్పండి మనస్ఫూర్తిగా, మీరు ఎంతమంది అపార్ట్మెంట్లో ఉంటున్నారు? చేతులు ఎత్తండి. అపార్ట్మెంట్లో జీవిస్తున్నారా? మీ అపార్ట్మెంట్లో వాళ్ళందరూ తెలుసా మీరు సాయి ప్రాపర్టీస్లో పనిచేస్తున్నారు చెప్పి డైరెక్ట్గా? మీ పక్కన ఫ్లాట్ వాళ్ళకి తెలియదు, ఎదురు ఫ్లాట్ వాళ్ళకి తెలియదు, కానీ అమెరికాలో ఉన్న కస్టమర్ కొనాలి మీ దగ్గర. మీ పక్కన వాళ్ళకి తెలుసా మీరు ఏం చేస్తారు ప్రొఫెషన్? ఎందుకంత సిగ్గు బిడియం? రియల్ ఎస్టేట్లో పనిచేస్తుంది తప్ప. డబ్బుల కోసం పనిచేయకండి, డబ్బుల కోసం పనిచేయకండి. మీ ఆలోచన విధానం ఎలా ఉండాలంటే, ప్రపంచంలో ఉన్న ప్రతి వాడు బ్యాంకులో డబ్బులు పెట్టుకోకుండా సాయి ప్రాజెక్ట్స్లోనే ప్రాపర్టీస్లోనే ఇన్వెస్ట్ చేసేటట్టు మీరు మాట్లాడాలి. ప్రపంచంలో డబ్బులు తక్కువ ఉండాలి ఇప్పుడు. అట్లా ఆ మైండ్ సెట్ మీకు ఉందనుకోండి, ఆరు నెలల్లోనే మీరు కోటీశ్వరులు అయిపోతారు. పది కాదు షేర్ కాను వంద ఎకరాలు అమ్ముతారు. సూర్యుడు ఒకటే, చంద్రుడు ఒకటే, మనం ఒకటే. సరే, ఒక చిన్న లాజిక్ చెప్తాను. లావుగా ఉన్నవాడికి ఇంత పెద్ద బ్రెయిన్ ఉంటుందా? సన్నగా ఉన్నవాడికి ఇంత ఇంత బ్రెయిన్ ఉంటుందా? అమెరికా వాడికి ఇంత పెద్ద బ్రెయిన్, ఇండియా వాడికి ఎంత ఉంటుందా? అందరికీ సమానమే కదా. మనుషులు ఎందుకు సక్సెస్ అవుతారు? కొంతమంది బాగా, కొంతమంది సక్సెస్ కావట్లేదంటే application of the brain, application of the me brain power ఉపయోగించాలి. ప్రపంచంలో బంగారు గని ఎక్కడ ఉంది? ప్రపంచంలో గొప్ప బంగారు గని నాలెడ్జ్ పెంచుకోండి అయ్యా, అలా వదిలేయకండి అయ్యా. ప్రపంచంలో కింబర్లీలో గోల్డ్లో పెద్ద, ప్రపంచంలో అతిపెద్ద గోల్డ్ మైన్ సౌత్ ఆఫ్రికా కింబర్లీలో ఉంది. అది భౌతికంగా. కానీ నిజమైన బంగారు గని ఎక్కడ ఉంది తెలుసా? ఈ చెవి నుంచి ఈ చెవి మధ్యలో ఇప్పుడుందే. ప్రతి ఒక్కరికి ఇదే బంగారు గని, డైమండ్ మనీ వాల్యూ. దీన్ని వాడుకోవాలి వాడు. దీన్ని వాడుకోకుండా బాడీ అంతా నేను వాడుకుంటానంటే ఉపయోగం లేదు. దేన్ని వాడాలి ఇప్పుడు? బ్రెయిన్ని వాడండి. అన్నీ మీకు నేర్పిస్తారు. Prospecting, suspecting, meeting, approaching, customer talks, customer convert, అన్నీ వాళ్ళు నేర్పిస్తారు. కానీ శ్రద్ధగా నేర్చుకోవాలి. ఎందుకంటే ఐఫోన్ బ్రహ్మాండంగా ఉంది, సిగ్నల్ బాగాలేదు. ఐఫోన్ బాగుంది, సిగ్నల్ బాగాలేదు. మీరు ఫోన్ అని చెప్తారా, నెట్వర్క్ అని చెప్తారా? ఫోన్ అని చెప్తాం. నేను ఫోన్ మీకు టాపిక్ చెప్తున్నా. నెట్వర్క్ ఎవరు? మీ రిసీవబిలిటీ. మీ నెట్వర్క్ బాగాలేకపోతే నా ఐఫోన్ ఏం చేస్తుంది? సో శ్రద్ధగా వినండి. ఆశ్రమంలో ముగ్గురు ఋషులు ఉంటారు. ఒకతను మంచి ఋషి, అందరూ వచ్చి ఆశ్రమంలో అతను దండం పెట్టి అతను చెప్పే ప్రవచనాలన్నీ వింటూ ఉంటారు. మీ ఇద్దరిని మాత్రం పట్టించుకోరు వాళ్ళు. ఈ ఇద్దరికి కోపం వచ్చేస్తుంది. ఇద్దరికి కోపం వచ్చేసి ఎట్టైనా డిపిఎం చేయాలా, అన్పాపులర్ చేయాలని చెప్పేసి పాపం ఋషి చెప్తూ ఉంటాడు, క్లాస్ చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉంటే బయటికి వెళ్ళి వీళ్ళు సీతాకోక చిలుకను చేతిలో పట్టుకొని వచ్చేసి, వాళ్ళ ప్లాన్ ఏంటంటే, ఆయన చచ్చిపోయిందంటే వదిలేద్దామని, బతుకుంది అంటే చంపేద్దామని చెప్పి అన్పాపులర్ చేద్దామని వస్తారు. అది తీసుకొని వచ్చి, స్వామి స్వామి దీంట్లో ఒక జీవి ఉంది, ఇది చచ్చిపో చచ్చిపోతుందా బతుకుతుందా అంటారు. అర్థమైందా? అతను ఏమంటారు తెలుసా? అది మీ చేతిలో ఉంది అంటాడు. అది చంపాలనుకుంటే వదిలేయాలనుకుంటే వదిలేయచ్చని. అట్లాగా మీ క్లాసు బాగుంది వినాలనుకుంటే వినొచ్చు, బాగాలేదనుకుంటే వదిలేయచ్చు, పెద్ద కష్టం కాదు. ఒకటి. రెండోది, కంపెనీ వాళ్ళు మనకు వెయ్యి ఎకరాలు ఇచ్చారు అమ్మడానికి. అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు, లేకపోతే వేరే వాళ్ళు అమ్ముతుంటే చప్పట్లు కొట్టచ్చు, వేరే వాళ్ళు అమ్ముతుంటే చప్పట్లు కొట్టచ్చు. కానీ ఈర్ష్య పడితే ఏం రాదు, ఈర్ష్య పడితే ఏమి రాదు. నేను జిమ్కి వెళ్తే మీ చోట పడుతుందే, మీ జిమ్కి వెళ్తే నా చోట పడుతుందే? ఎవడి ఆరోగ్యం వాడే చూసుకోవాలా, ఎవడి సేల్స్ కూడా. అర్థమైందా? వేరే వాళ్ళ సేల్స్ మన లాభం పొందామంటే అజ్ఞానం. I hope నేను చెప్పింది క్లియర్గా మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. I make it sense. సరే, లైఫ్లో మనం గొప్ప స్థాయికి వెళ్ళిన వల్ల క్వాలిటీస్ చెప్పుకున్నాం, క్వాలిటీస్ చెప్పుకున్నాం.